Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురిజాల మండలం గురిజాల గ్రామంలో జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగం అండి. రేపు డిసెంబర్ పదహారవ తేదీ నిర్వహించే సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ టౌన్, సూర్యాపేట జిల్లా వారి సీనియర్స్ గీత అండి ఇది. జూనియర్స్ గాండివాం ఇది. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తండి ఇది. వీర నరసింహారెడ్డి. డిసెంబర్ పదహారవ తేదీ జరిగే రేపు జరిగే సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి.